ఉమ్మడి నల్గొండ జిల్లా చౌటుప్పల్ మండలంలో సదర్ సమ్మేళనంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న అంబర్పేట శ్రీనివాస్ యాదవ్ ఈ కార్యక్రమంలో మాట్లాడుతూ ఒక వెయ్యి ఐదు వందల అరవై ఎనిమిదిన స్టార్ట్ అయిన సదర్ ఉత్సవాలు బ్రిటిష్లు నిజాములు తర్వాత వచ్చిన పాలకులు కూడా సదరు ఉత్సవాలు వేచేయకుండా చూసిన మనం ముందుండి పోరాటం చేయటం జరిగింది ప్రపంచానికి రాజకీయం నేర్పినటువంటి ఏకైక కులం యాదవ కులం ప్రతి నియోజకవర్గంలో తొంభై శాతం ఉన్న బహుజనులనే పక్కకు పెట్టి అగ్రవర్ణాలు రోజు రాజ్యం వేయడం జరుగుతుంది కాబట్టి ఇప్పటికైనా మనం ముందుండి పోరాడి మనమెంత మన బలం ఎంత అనేది నిరూపించుకోవాల్సిన అవసరం ఉంది ఇప్పటికైనా అందరూ ఒకటే బహుజన రాజ్యాధికారం వైపు పోవాలని మనకు రావాల్సిన రిజర్వేషన్లు మనకు రావాలని పోరాడాలని అవసరం మనకు ఉందన్నారు చూశాను ఇలా అందరిలోకి ఏం లేదు జై యాదవ్ జై మాధవ్ యాదవ్ల గోలుగొండ సదరు పదిహేను వందల అరవై ఎనిమిదిలో స్టార్ట్ అయింది తమ్ముళ్ళ ఒకసారి నూరి తర్వాత ఇనకున్నా కూడా నేను వెళ్ళిపోతా కానీ ఈ పదిహేను వందల అరవై ఎనిమిదిలో తున్నపోతులు స్టార్ట్ అయినప్పుడు బ్రిటిష్లు నిజాములు తర్వాత వచ్చిన పటేళ్లు కూడా మన సదర్ కానీ ఎంతో అంచవేయాలని చెప్పేసి చాలా సందర్భాలల్ల మన తొక్కుట్ల గిల్లెగిన పోతున్నారు అట్లా తొక్కుడుతో పాటుగా ఇంత ముందు పెద్దలు చెప్పినట్టుగా వేదిక ముందు ఉన్న నార్త్ యాదవ్ ఎట్లా చూస్తారు తెలుసా వార్డ్ నెంబర్ యాదో వచ్చిన వీరు ఎక్కిస్తారు కానీ మన తెలంగాణలో మాత్రం సదర్ల పటేళ్ళని ముందరు తోలుతారు అది పని చేసి రాజు మా మన నాయకన్నా అందరినీ అరే మాకు పని పనిచేస్తామంటే బిడ్డ ప్రపంచానికి రాజకీయం నేర్పినటువంటి గొప్ప వ్యక్తుడు శ్రీకృష్ణుని జాతిలో పుట్టిన ఆ రక్తంలో ఉండేందుకు నీ కాల కింద ఏం రా బిడ్డ అయ్యాలో నీ వాటెంతా మా వాటెంతా ప్రతి నలగొండ జిల్లాల జనరల్ స్థానాలలో డెబ్బై శాతం ఉన్న యాదవులు మీ ఒక్క శాతం కులమున్నా మీరు గెలవాలన్నా ఇది గుర్తు పెట్టుకోండి యువకులారా ఎవరు రాగల విజులు చేసుడు బాసిసు కాదు పార్టీలు చేంజ్ చేసే వాడిని కాదు గెలిపించేది ఇక్కడ మొట్ట జాతీయ ఉండి శ్రీనివాస్ యాదవ్ ఉండు వేదిక మీద ఉన్న పెద్ద మంత్రులు చాలా మంది ఉన్నారు సదరు పండుగని ఇట్లనే ఊరుకు మండలానికి జిల్లాకు రాష్ట్రానికి మొత్తం తీసుకోవాలి జాతీయ స్థాయి మంచి మనము స్టేటస్ పెట్టుకోవడం కాదు మన కులం గొప్పదైతేనే ఆరా కొడుకులు చెప్తున్నారో జై యాదవ్ జై మాధవ్ ఇక ఇప్పటి నుంచి చెప్పులు మోసలు బందేనాడు కొడుకే ఒక నిమిషం ఒక నిమిషం సంపినాడు కొడుకు జిల్లా పరిషత్ చైర్మన్ అంటాడు పెళ్లి ఇక్కడ సామర్శం చెప్తారు అక్కడ ఒక జానం చంపుదాం అనుకుంటారు పిల్లి రామరాజు చంపుదాం అనుకుంటారు అక్కడ మీటింగ్ పెట్టినటువంటి మన యాదవ్ అయినా ఇక్కడ ఉన్న రామ్లమ్మ యాదవ్ సంఘం పెద్దలైనా పోయి రక్షించుకుంటున్నాం మనం ఎదిగే టైంకు చంపుదాం అనుకుంటారు ఇది నిజాలు చెప్తలేదు ఇది నిజాలు నేర్చుకోవాలి ముందుకు పోవాలి బిడ్డ పిడికిలు కాదు గొట్టెలు ఎత్తు కొడతాం బిడ్డ లాభం కొద్ది సెలవు తీసుకుంటున్నా